హాయ్ గైస్, ఈరోజు ఆవకాయ పచ్చడి పడుతున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మ్యాంగో ముక్కలు, ఉప్పు, ఆవపిండి, కారం, వెల్లుల్లి, వేయించిన మెంతులు, మెంతుపిండి. మ్యాంగో ముక్కలకి మంచిగా ఆయిల్ పట్టించేసి కొంచెం సేపు ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తే ముక్కలు మెత్తబడకుండా ఉంటాయి. మానిక ముక్కలకి అరసోళ్ళు అంటే రెండు గిద్దలు ఉప్పు, రెండు గిద్దలు కారం, రెండు గిద్దలు ఆవపిండి,
ఆవపిండి సరిపోను.
సరిపోను వెల్లుల్లి, కొంచెం ఆప్షనల్ మెంతులు వేయించుకొని విడి మెంతులు కలుపుకోవచ్చు. మానిక్కి రెండు స్పూన్లు చొప్పున మెంతుపిండి కలుపుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది.
స్టార్ట్.
ఆవకాయలో గుజ్జు బాగా వస్తుంది. ఇది ఆంధ్ర ఆవకాయ పచ్చడి స్టైలు. ఓకే,
స్టార్ట్.
పాజ్ ఉండు.
స్టాప్. ఒకటి, రెండు, మూడు.
మిక్సీ చేసుకొని జల్లెడ పట్టుకున్న ఆవపిండి.
ఈ స్మెల్ కోసమే.
ఎందుకు అని చెప్పు.
చిన్నుల్లిపాయలు అయిపోయి చిన్నుల్లిపాయలు.
ఆ తర్వాత వేయించిన మెంతులు.
అన్నా, ఇది కొంచెం చదివి చెప్పరా.
ఓకే.
మేమైతే పల్లి ఆయిల్ యూస్ చేస్తున్నాము. ఆప్షనల్ జింజర్లీ ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ముక్కలు మునిగే వరకు ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది.
G.
ఇలా కలిపి పెట్టుకున్న ఆవకాయ పచ్చడి త్రీ డేస్ తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, లేదంటే కొంచెం కలుపుకోవచ్చు. త్రీ డేస్ తర్వాత మనం ఆవకాయ తినడానికి ready. Please do subscribe my channel, it's Kalpana Kitchen. Bell icon నొక్కడం మర్చిపోకండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please do subscribe.